ఇదే బాధ్యత నువ్వే చూసుకోవాలి.
హాయ్ గాయ్స్, మళ్ళా నారాయణఖేడ్ సైడ్ కిరాయి వచ్చింది. సో ఇప్పుడు నారాయణఖేడ్ మళ్ళా కిరాయి పోతున్నాము. సేమ్ మళ్ళా సామాను తీసుకురావాలా. సెకండ్ టైం ఇది. ఇదే ఊరు నేను కిరాయి వచ్చేది. ఈ ఊరు పేరు వచ్చేసి అభ్యంద. రోడ్ మాత్రం చాలా డేంజర్ ఉంది చూడండి. ఇగో ఇది రోడ్. అమ్మో, మరీ దారుణంగా ఉంది రోడ్ ఇది. ఈ ఊరు ఎమ్మెల్యే ఎవరు కానీ వేస్ట్ గాడు ఉన్నాడు అన్న, నాకు తెలిసి వేస్ట్. ఎంత దారుణమా. ఇదేం రోడ్ రా నాయన, రోడా ఊరా లేకపోతే తాండానా ఇది అర్థమవుతలేదు. తాండా లెక్కన ఉంది ఇది. ఇదే అది ఎట్లా అంటే ఎట్లానే ఉంటుంది. సరే, వర్షం పడ్డట్టు ఉంది.
సో గాయ్స్, చూస్తున్నారు కదా, బండి తిప్పి పెట్టడానికి చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే ప్లేస్ చిన్నగా ఉండే ఆడ, చిన్న సందు, బండి కూడా కట్ చేయడానికి తక్కువ ప్లేస్. అక్కడ పోయేటప్పుడు కూడా కొంచెం ఇబ్బంది కూడా అయింది సామాన్లు అవన్నీ పెట్టుకొని. సో అక్కడ సందు ఉంటుంది, ఆ సందులో మళ్ళీ వాటర్, మస్తు ఇబ్బంది అయింది పోయేటప్పుడు. ఇవి చిన్న టైర్లు కాబట్టి బురదలో కొంచెం దిగింది కూడా బండి. ఇంకోటి ఏంటంటే సామాన్లు చాలా బరువు ఉండే. ఎందుకంటే బియ్యం సంచి క్వింటల్ బియ్యము, హాఫ్ క్వింటల్ జొన్నలు, మళ్ళీ అవి కందిపప్పు అవి ఇవి అనేసరికి సిలిండర్ అవి అనేసరికి చాలా వెయిట్ మరీ అయింది. మళ్ళీ ముగ్గురు మనుషులు.
చూసారు కదా, బండి తిప్పి పెట్టడానికి ఇంతసేపు పడింది. సో అక్కడ ప్లేస్ సరిగా లేకపోవడం, చిన్నగా ఉండడం వల్ల ఇంతసేపు. మధ్యలో చిన్న సౌండ్ వస్తుంది, వినండి.